హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మన తోటలో ఉన్న మొక్కలకి ఎరువుగా శనగ విత్తనాలతో శనగ నూనె తీయగా గానుగ దగ్గర ఉన్న ఈ గానుగ చెక్కను తీసుకొచ్చాను. ఇది కేజీ 50 రూపాయలండి. ఇది శనగ విత్తనాల పిప్పి, శనగ చెక్క ఇది. దీన్ని పూర్తిగా నీళ్ళల్లో నానవేశాను ఒక రోజు ముందే. అది ఎలా ఉందో చూపిస్తాను. ఇది మామూలుగా విడిగా పిండి పిండిగా కూడా వేసుకోవచ్చు, అయితే ఎక్కువ ఆట రాదు. ఇంక మిగతా ఏదైనా ఎరువులు కలిపి కూడా ఇచ్చుకోవాలి, పొడి పొడిగా చేసుకొని. నేను సులువుగా ఉండడం కోసం దీన్ని ఏం చేశానంటే ఈ చెక్కని చూస్తూ కనపడుతుంది ఇది. ఈ చెక్కని ఆ బకెట్లో ఒక నిన్న సాయంత్రం నానేసాను. ఇప్పుడు అది పూర్తిగా నానిపోయి ఉంది. వాటిల్లో మనం వాటర్ కలుపుకుంటా మొక్క మొక్కకి ఇచ్చుకుంటే మొక్క ఏపుగా బలంగా పచ్చగా పెరుగుతుందండి. మంచి బలం ఉంటుంది మొక్కలకి. అయితే ఇళ్ళల్లో కుండీల్లో పెట్టుకొని పెంచుకునే వాళ్ళు మాత్రం ఇంకా చాలా ఈజీగా ఉండుద్ది, తక్కువగానే సరిపోతుంది. అయితే ఈ శనగ చెక్కకి కుండీల్లో ఎక్కువగా వేసుకుంటే కనుక ఎలుకలు, పందికొక్కులు అలాంటివి రావడానికి ఎక్కువ అవకాశం ఉండిద్ది. అయితే మన సాధ్యమైనంత వరకు లైట్గా ఉంచుకుంటే సరిపోతుంది. కుండీల్లో ఉండేవాళ్ళు చూసుకొని ఇచ్చుకోవాలి. ఓకే అండి, ఆ నానేసాను, అది ఎలా ఉంది ఈరోజు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇది బకెట్లో నిన్న సాయంత్రం పూట నీళ్ళు వేసి నానబెట్టాను. బాగా మెత్తగా కరిగిపోయింది నీళ్ళ వాటర్లో. ఇది మంచి సేంద్రియ ఎరువులండి ఇవి. ఇది బాగా చిక్కగా డైల్యూట్ అయింది. దీన్ని మనం కొంచెం నీళ్లు ఎక్స్ట్రా కలుపుకొని మన మొక్కలన్నిటికీ సరిపోయే విధంగా వాటర్ కలుపుకొని మనం కొంచెం కొంచెంగా ఇచ్చుకోవాలి.
దీన్ని ఎలా ఇస్తానంటే నేను ఇది మామూలుగా 10 లీటర్ బకెట్. ఈ 10 లీటర్ బకెట్ నిండా నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం వాటరు, దాంట్లో ఈ లిక్విడ్ కలుపుకుంటా అది ఎలానో చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఈ లిక్విడ్ని మనం ఇక్కడ వాటర్ తీసుకున్నాము, దేనిలో డైల్యూట్ చేసుకుంటున్నాం. ఇది బాగా ఎక్కువగా చిక్కగా ఉంది. దీన్ని మనం సరిపోయినంత వరకు మన మొక్కలకి ఎంత పాడలు ఇచ్చుకోవాలో చూసుకొని ఇలా డైల్యూట్ చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకోవడమే. నేను సుమారుగా కలుపుకున్నాను. ఇలా తీసుకెళ్ళి ఇలా మన మిరపనార మొక్కలు ఉన్నాయి. ఇట్లా మనం మొక్క పాదుల్లో కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఈ మొక్కలకు నిన్న బాగా నీళ్ళు పెట్టాను. ఇప్పుడు మొక్క బాగా నెమ్ముగా ఉంది కాబట్టి ఆ మొక్క కింది భాగంలో మొదల భాగంలో ఇప్పుడు ఈ వాటర్ ఇవ్వగానే ఎరువులు బాగా అబ్జర్వ్ చేసుకొని వేరు గ్రహించింది, మొక్క బాగా బలంగా ఏపుగా పెరుగుతుంది. అదే కుండీల్లో అయితే మీకు డైరెక్ట్గా సరిపోతుంది వాటరు, డైరెక్ట్గా ఇదే ఇవ్వచ్చు. నాకంటే ఇక్కడ భూమి మీద కాబట్టి భూమి బాగా డ్రై అయిపోతే మనం ఇచ్చి కొద్ది కొద్దిగా ఎరువు సరిపోదు, వాటర్ ఇస్తే సరిపోదు. అందుకని నేను బాగా నీళ్లు పెట్టుకొని మొక్కలకి నిన్న ఈరోజు ఆ నెమ్ము మీద ఈ లిక్విడ్ని ఇలా ఇస్తున్నా. ఓకే అండి, ఇలాగ మనం మిరప మొక్కలు, అలానే బెండ మొక్కలు, చామంతి పూల మొక్కలు, టమాటా మొక్కలు, గోరు చిక్కుడు మొక్కలు, ఇలా మన తోటలో ఉన్న అన్నింటికి మనం లిక్విడ్లు, తీగపాదులకి అన్నింటికి ఇలా మనం సరిపడినంతగా చూసుకొని డైల్యూట్ చేసుకొని వాటర్లో ఇలా ఎరువులు ఇచ్చుకుంటూ ఉండాలి. ఇలా వారానికి ఒకసారి మనం మారుస్తా బాగా ఎరువులు కనుక ఇచ్చుకున్నట్లయితే మన కాపు బాగా వచ్చింది, కూరగాయలు బాగా వస్తాయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.